ఎనర్జీ తగ్గిపోయిందా? రక్తహీనత ఉందా? బిఫ్లెక్స్ ఫోర్ట్ మీకు సహాయపడవచ్చేమో. బిఫ్లెక్స్ ఫోర్ట్ అనేది ఓ మల్టీవిటమిన్ టాబ్లెట్. ఇందులో ఉండేవి విటమిన్ బి ఒకటి, బి రెండు, బి మూడు, బి ఆరు, బి పన్నెండు, vitamin C, folic acid, zinc, calcium pantothenate. వీటి ఉపయోగాలు: శరీరానికి ఎనర్జీ ఇచ్చే లోపాలను పూరించడానికి, రక్తహీనతకి, నరాల బలహీనత, స్కిన్ గ్లో, హీలింగ్లో సహాయపడుతుంది. ఆల్కహాల్ విత్డ్రాల్ తర్వాత బి విటమిన్లు తిరిగి బిల్డ్ చేయడంలో కూడా ఉపయోగపడుతుంది. Dosage, side effects. Beplex Forte tablet రోజుకు ఒకటిసారి ఆహారం తర్వాత తీసుకోవాలి, డాక్టర్ సూచనతో. సైడ్ ఎఫెక్ట్స్: చాలా అరుదుగా మూత్రం పసుపుగా మారవచ్చు, ఇది సాధారణం. ఎక్కువ మోతాదు అయితే జీర్ణ సమస్యలు, బ్లోటింగ్ రావచ్చు. ఓవర్డోస్ చేస్తే విరేచనం, జలుబు లాంటి లక్షణాలు. బిప్లెక్స్ ఫోర్ట్ అనేది సాధారణ వైటమిన్ టాబ్లెట్ అయినా మీకు అవసరమా కాదా అన్నది డాక్టర్తో తెలుసుకోవాలి. ఇలాంటి ఆరోగ్య సమాచారం కోసం Telugu MediSense ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.